Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పల్లవి ఒంటరిగా కూర్చొని శ్రేయ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ శ్రేయ ప్రెగ్నెంట్ అని తెలిసిన దగ్గర నుండి తనని చాలా సంతోషంగా చూసుకుంటున్నారు, తనకి ఎన్నో సేవలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ను కాదని ఆ అవని అందరి ముందు నిరూపించింది. ఇక నాకు అలాంటి సేవలు జరగవు, నన్ను ఒక చిన్న చూపు చూస్తారు. ఎలాగైనా ఆ శ్రేయ తల్లి కాకూడదు, ఎలాగో అలా తన ప్రెగ్నెంట్ పోయేలా చెయ్యాలి. లేకపోతే అవని నన్ను అందరి ముందు అవమానించేలా చేస్తుందా? నేను ప్రెగ్నెంట్ని కాదని అందరికీ తెలిసేలా చేసింది. ఎలాగైనా అవనిని కూడా ఈ ఇంట్లో నుండి బయటికి పంపించాలి, నా తండ్రిని జైలు నుండి విడిపించుకోవాలి అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవికి ఒక ఆలోచన వస్తుంది. అవును, శ్రేయ ప్రెగ్నెంట్ పోగొట్టడానికి ఇలాగే చెయ్యాలి, ఇది కరెక్ట్ అని చెప్పి వెంటనే పల్లవి తన గదిలో నుండి బయటికి వస్తుంది. అక్కడికి వచ్చేసరికి అవని ఇక ఇండోస్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. అది గమనించిన పల్లవి, అవును ఇదే కరెక్ట్ సమయం అని చెప్పి పల్లవి ఎవరీ చూడకుండా అవని గదిలోకి వెళ్ళి ఆ ఆయిల్ బాటిల్ తెచ్చి ఇక శ్రేయాకి రూమ్కి ఎదురుగా ఆయిల్ అంతా కింద పడేసి ఇక ఆ ఆయిల్ డబ్బా కూడా అక్కడే పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వసై అవని, నన్ను అందరి ముందు అవమానించావు కదే, ఈ దెబ్బతో ఇంట్లో వాళ్ళందరూ నిన్ను అవమానించేలా నేను చేస్తాను అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే శ్రేయ బయటికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడ నూనె పోవడం గమనించకుండానే శ్రేయ అందులో అడుగు వేసి కింద పడబోతూ ఉండగా ఇంతలోనే శ్రీకర్ ఆ శ్రేయాన్ని పట్టుకుంటాడు. ఇక అది చూసిన శ్రేయ ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక శ్రీకర్, ఏంటి శ్రేయ ఇలా చూసుకోకుండా నడవడమేంటి, అయినా కాలు ఎలా జారింది అని చెప్పి కిందికి చూసేసరికి అక్కడ ఆయిల్ పడి ఉండడం చూసిన శ్రీకర్ శ్రేయ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక ఇంతలోనే అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడ అది ఉండడం చూసి అందరూ స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక పల్లవి మాత్రం, ఇదేంటి ఆయిల్ ఇక్కడ పడి ఉండడం ఏంటి, అయినా ఈ ఆయిల్ డబ్బా నిన్న అవని అక్క తీసుకువెళ్ళింది కదా, మరి ఇక్కడికి ఎలా వచ్చింది అని పల్లవి అనగానే అప్పుడు పార్వతి కూడా, అవును అవని, అది ఇక్కడికి ఎలా వచ్చింది అని అంటూ ఉంటుంది. అప్పుడు అవని, ఏమో అత్తయ్య, నాకు మాత్రం ఏమీ అర్థం కావడం లేదు అని అవని అనగానే అప్పుడు పల్లవి, ఇంకేముంటుంది అత్తయ్య, అసలు ఈ అవని నాకు ఎలాగో ప్రెగ్నెంట్ కాదని అందరి ముందు నిరూపించింది. ఇప్పుడు శ్రేయ కూడా కడుపుతో ఉండడం తనకి ఇష్టం లేదు. అందుకే శ్రేయ కడుపులో బిడ్డని కూడా చంపేస్తే ఈ ఇంటికి తన కూతురు ఒక్కరితే వారసురాలవుతుంది.
అందుకే ఈ ఆస్తిని సొంతం చేసుకోవడం కోసమే అవని అక్క ఇలా చేసింది అని పల్లవి అనగానే ఆ మాటలు విన్న అవని, అక్షయ్ అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. పల్లవి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అవని ఇలా ఎప్పటికీ చెయ్యదు అని అక్షయ్ అనగానే అప్పుడు పల్లవి, ఏంటి అవని చేసేయన్నీ కరెక్టు, మేం చేసేయన్నీ అన్నీ మీకు తప్పులుగానే కనిపిస్తాయి అని పల్లవి అవని గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజేంద్ర, పల్లవి నువ్వు ఆవేశంలో అవని గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, అది పద్ధతి కాదు అని రాజేంద్ర అనగానే అప్పుడు పల్లవి, లేకపోతే ఏంటి మావయ్య, శ్రేయ కడుపులో బిడ్డని చంపబోయింది అవనినే, ఇంకా ఎవరూ కాదు, అయినా ఆ అవసరం ఎవరికుంటుంది అని పల్లవి అనగానే అప్పుడు అవని, చూడు పల్లవి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, ఇంకొకసారి అలా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అవని పల్లవిని చెంప పగలగొట్టబోతూ ఉంటుంది. ఇక అది చూసిన పల్లవి, చూడు అవని, ఇంకొకసారి నా మీద చేయి చేసుకున్నావంటే బాగోదు అని చెప్పి అనగానే ఇక అవని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని తన గదిలో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి పల్లవి ఇలా మాట్లాడిందేంటి? నేను శ్రేయ కడుపులో బిడ్డని ఎందుకు చంపబోతాను? నాకు అంత అవసరమేముంటుంది? శ్రీకర్ తండ్రి కాబోతున్నాడంటే నేను కూడా ఎంతో సంతోషపడ్డాను. కానీ అది అర్థం చేసుకోకుండా పల్లవి నా మీద ఇంత పెద్ద నింద వేసింది. అయినా ఆ ఆయిల్ అక్కడ ఎవరు పోసి ఉంటారు, ఎలా పడి ఉంటుంది అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కమల్ అవని దగ్గరికి వెళ్తాడు. ఇక అవని బాధపడడం చూసిన కమల్, ఏంటొదినా ఎందుకు అంతలా బాధపడుతున్నావు అనగానే అప్పుడు అవని, బాధపడకుండా ఎలా ఉండమంటావు కమల్, అసలు పల్లవి ఏం మాట్లాడిందో విన్నావు కదా, నేను శ్రేయ కడుపులో బిడ్డని ఎందుకు చంపుతాను, మీరు కూడా నేనొక కన్న కొడుకులాగా చూసుకున్నాను, అవని బిడ్డని నేనెందుకు చంపాలనుకుంటాను, పల్లవి నా గురించి చాలా తప్పుగా మాట్లాడింది, అది విని నేను తట్టుకోలేకపోతున్నాను అని అవని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కమల్, అవును నిజంగానే వదిన అక్కడ ఆయిల్ పొయ్యలేదు, మరి ఆ ఆయిల్ అక్కడ ఎందుకుంది, ఎవరు పోసి ఉంటారు, ఎలా తెలియాలి అని కమల్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కమల్కి ఒక ఆలోచన వస్తుంది. అవును నిజంగానే ఆ ఆయిల్ ఎలా పడిందో తెలుసుకోవచ్చు కదా వదినా అనేసరికి అప్పుడు అవని, ఎలా కమల్, ఎలా తెలుసుకోవాలి, నేను ఈ తప్పు చేయలేదని ఎలా నిరూపించుకోవాలో నాకు అర్థం కావడం లేదు అని అవని అనగానే ఇక కమల్, ఎలా వదిన ఎలా అంటావేంటి వదినా, ఇంట్లో సీసీ కెమెరా ఉంది కదా, ఆ కెమెరాని ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఆయిల్ ఎవరు పోశారో ఎందుకు పోశారో అర్థమవుతుంది కదా, వెళ్దాం పద వదినా అని కమల్ అంటాడు. ఆ మాటలు విన్న అవని ఒక్కసారి షాక్ అవుతుంది. అవును కమల్, నాకు ఇంతసేపు ఆ ఐడియానే రాలేదు, వెళ్ళి చూద్దాం పద అని చెప్పి ఇక అవని కమల్ హాల్లోకి వచ్చి అత్తయ్య మామయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అందరూ కూడా బయటికి వస్తారు. ఇక కమల్ని చూసి, ఏంట్రా ఇప్పుడు ఎందుకు అందరిని పిలిచావు, ఏం జరిగిందిరా, ఇంతకు ముందే గొడవ జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఏమిటికి పిలిచావు అని రాజేంద్ర అనగానే అప్పుడు అవని, మామయ్య నేను శ్రేయ కడుపులో బిడ్డని చంపబోయానని పల్లవి నా మీద నింద వేసింది కదా, అది నిజమో అబద్ధమో తెలుసుకోవాలి, లేకపోతే పల్లవి వేసిన నింద నిజమైపోతుంది అని అవని అనగానే అప్పుడు పార్వతి, అదేంటి అవని ఎలా తెలుసుకుంటావు అని పార్వతి అంటుంది. అప్పుడు అవని, చూడండి అత్తయ్య, పల్లవి నా మీద వేసిన నింద నిజం కాదని నిరూపించుకోవడానికే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పాను అని అవని అనగానే ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, అక్కడ నేను ఆయిల్ పోశాను కానీ అవని పోయలేదు, మరి ఇప్పుడు ఆ నిజం ఎలా నిరూపించుకుంటుంది? ఒకవేళ నిరూపించుకుంటే ఇప్పుడు నాకు ప్రెగ్నెంట్ అబద్ధమాడానని ఆ కోపంతో ఉన్నవాళ్ళు ఇప్పుడు నేనే శ్రేయ కడుపులో బిడ్డని చంపబోతానని తెలుసుకున్న వాళ్ళు ఇక నన్ను ఊరికే వదిలిపెట్టరు అని పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజేంద్ర, ఎలా అమ్మా ఎలా నిరూపిస్తావు అనేసరికి అప్పుడు అవని, ఎలా ఏంటి మావయ్య, మన ఇంట్లో సీసీ కెమెరా ఉంది కదా, ఆ కెమెరాని ఓపెన్ చేస్తే అసలు ఆ ఆయిల్ డబ్బా అక్కడికి ఎలా వచ్చిందో, అక్కడ ఎవరు పోసి ఉంటారో నిజం తెలుస్తుంది కదా అని అవని చెప్పగానే ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక తన మనసులో, అంటే ఇంట్లో సీసీ కెమెరా ఉందా, ఈ విషయం నాకు తెలియనే లేదు, ఎప్పుడు పెట్టించారు అని పల్లవి అనుకుంటూ, కమల్ సీసీ కెమెరా ఎప్పుడు పెట్టించారు అని పల్లవి అంటుంది. అప్పుడు కమల్, లేదు పల్లవి, నేనే రిపేర్ చేస్తూ ఉంటే సీసీ కెమెరా ఫిట్ చేయాలనిపించింది, అందుకే ఎవరికి తెలియకుండా ఇంట్లో సీసీ కెమెరాని నేనే ఫిట్ చేశాను, అది ఎవరికీ చెప్పలేదు, ఏమైనా అన్నయ్యకి వదినకు మాత్రమే తెలుసు అని కమల్ అంటాడు. ఆ మాటలు విన్న పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. ఇక నా నిజస్వరూపం బయటపడిపోతుంది, దీంతో కమల్ నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు అని చెప్పి ఇక పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర, అవునమ్మా అవని, అసలు ఆ ఆయిల్ ఎవరు పోశారు, ఎందుకు పోశారు అర్థమవుతుంది, వెంటనే ఆ సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూడండి అని చెప్పి అనగానే ఇక అవని, అక్షయ్, శ్రీకర్, కమల్ అందరూ కూడా ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక అందులో పల్లవి ఎవరికీ తెలియకుండా అవని గదిలోకి వెళ్ళి ఆ ఆయిల్ బాటిల్ తెచ్చి ఇక శ్రేయ రూమ్కి ఎదురుగా ఆ ఆయిల్ అంతా పోసి ఆ డబ్బా అక్కడే పడేసి అవని వైపు కోపంగా చూసి ఇక తన రూమ్లోకి వెళ్ళిపోవడం అంతా క్లియర్గా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. ఇక అది చూసిన అక్షయ్, కమల్, శ్రీకర్, అవని ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక అవని చాలా కోపంతో పల్లవి దగ్గరికి వచ్చి పల్లవి చెంప పగలగొడుతుంది. అది చూసిన పల్లవి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక అవని, మామయ్య చూశారు కదా పల్లవి ఎలా చేస్తుందో, అయినా నేను ఏం చేశాను మామయ్య, పల్లవి నా మీద ఇంత కక్ష పెంచుకుంటుంది, అయినా నా మీద కోపంతో శ్రేయా కడుపులో బిడ్డని పల్లవి చంపాలనుకుంది, ఏంటి మామయ్య ఇదంతా అని అవని అంటూ ఉంటే అప్పుడు రాజేంద్ర, అమ్మ పల్లవి ఏంటమ్మా ఇదంతా, నువ్వు తల్లి కాబోతున్నావని మేమెంతో సంతోషంగా ఉన్నాం, కానీ ఆ సంతోషాన్ని ఎన్నో రోజులు నిలపకుండా నువ్వు మాతో అబద్ధమాడావు, మా సెంటిమెంట్తో ఆడుకున్నావు, ఇప్పుడు శ్రేయా కడుపులో బిడ్డని కూడా ఎందుకమ్మా చంపాలనుకున్నావు అని చెప్పి ఇక అందరూ కూడా పల్లవిని చాలా అసహించుకుంటూ అవమానిస్తూ ఉంటారు. ఇక అది చూసిన పల్లవి, అవును నేనే శ్రేయా కడుపులో బిడ్డని చంపాలనుకుంది నేనే అని పల్లవి చెప్పగానే ఆ మాటలు విన్న శ్రేయ ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి పల్లవి, నీకు ఏం అన్యాయం చేశాను, నా కడుపులో బిడ్డని ఎందుకు చంపాలనుకున్నావు అని శ్రేయ అనగానే, అవును వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నీకు సేవలు చేస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను, అంతేకాదు నువ్వు తల్లిలువైతే ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చాలా మంచిగా జాగ్రత్తగా చూసుకుంటారు, నన్ను చిన్న చూపు చూస్తారు, అందుకే నువ్వు కూడా తల్లివి కాకూడదని నేను నీ కడుపులో బిడ్డని చంపాలనుకున్నాను, ఇది నా తప్ప అని పల్లవి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీకర్కి చాలా కోపం వస్తుంది. వెంటనే పల్లవి చెంప పగలగొడతాడు. చూడు, తప్పులన్నీ చేసి మళ్ళీ ఇది నా తప్ప అని మమ్మల్ని ఎదిరిస్తున్నావా? అమ్మా నాన్న, ఈ పల్లవి ఇలాగే తప్పులు చేసుకుంటూ వెళ్ళి సెంటిమెంట్ డ్రామా ఆడుతూ మనల్ని ఫూల్స్ చేస్తుంది. ఇక ఈ పల్లవి ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండొద్దు నానా అని చెప్పి ఇక శ్రీకర్ అనగానే అప్పుడు అవని, లేదు శ్రీకర్, తనని ఇక్కడి నుంచి బయటికి గెంటేయడం కాదు, ఇలాంటి వాళ్ళు బయట ఉంటే ఇక ఎంతోమంది జీవితాలు నాశనం చేస్తారు, తనని పోలీసులకు పట్టించి వాళ్ళ నాన్నలాగే జైల్లో ఉంచితే బాగుంటుంది అని చెప్పి ఇక అవని అంటుంది. ఆ మాటలు విన్న భానుమతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి అవని, ఇప్పుడు నా అల్లుణ్ణి జైల్లో పెట్టించావు, ఇప్పుడు నా మనవరాల్ని కూడా జైల్లో పెట్టిస్తావా అని భానుమతి అనగానే అప్పుడు అవని, లేకపోతే నీ మనవరాలు ఏం చేసిందో చూసావు కదా అని అవని చెప్తుంది. అప్పుడు శ్రేయ వెంటనే అవని దగ్గరికి వెళ్ళి, అక్క నన్ను క్షమించక్క, ఈ పల్లవి మాటలు విని నేను కూడా నిన్ను అవమానించాను, బాధ పెట్టాను అని శ్రేయ అంటుంది. అప్పుడు కమల్ మాత్రం, వదిన నువ్వు చెప్పినట్టే ఈ పల్లవిని జైలుకు పంపించడమే మంచిది అని చెప్పి ఇక కమల్ తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఇక అది చూసిన పార్వతి, ఒరే కమల్ ఆగరా, కొద్ది రోజులు ఆగు, మారిందా సరే, లేకపోతే పల్లవిని వాళ్ళ నాన్న దగ్గరికే పంపించేద్దాం అని పార్వతి అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పల్లవి ఒంటరిగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన కమల్, ఏంటే ఇంకా కన్నీళ్లు పెడుతున్నా, ఇంకా మాయ మాటలు చెప్పి నన్ను నమ్మించాలని డ్రామా ఆడుతున్నావా? చూడు, ఇక ఎప్పటికీ నీ మాటలు నమ్మను. ఈ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండడం నువ్వు చూసి తట్టుకోలేకే ఈ ఇంట్లో రోజు గొడవలు పెడుతున్నావు అని చెప్పి కమల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజేంద్ర మాత్రం ఎలాగైనా చక్రధర్ని బయటికి తీసుకురావాలనుకున్నాను, పల్లవి వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమతో ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తుంది. చక్రధర్ని బయటికి తీసుకువస్తే పల్లవి మనసు కూడా ప్రశాంతపడుతుంది కదా అని చెప్పి ఇక రాజేంద్ర, ఒరే అక్షయ్, అవని ఇలా రండి అని పిలుస్తాడు. ఇక ఆ మాటలు విన్న అక్షయ్ అవని రాజేంద్ర దగ్గరికి వెళ్తారు. ఇక అక్షయ్, ఏంటి నానా ఏం జరిగింది అనగానే అప్పుడు రాజేంద్ర, ఒరే అక్షయ్, ఆ చక్రధర్ చేసింది పాపమే, కానీ ఎలాగైనా పల్లవిని చూసైనా తన మొహం చూసైనా వాళ్ళ నాన్నని బయటికి తీసుకురండిరా అని రాజేంద్ర అనగానే అప్పుడు అవని, ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు? పల్లవి చేసిన పనులు ఏమైనా బాగున్నాయా? అసలు ఆ పల్లవి నన్ను కూడా ఇంట్లో నుంచి బయటికి గెంటేలా చూసింది కదా, అలాంటి పల్లవి మొహం చూసి చక్రధర్ని ఎలా విడిపించాలి? తను చేసిన మోసం మా అమ్మ ప్రాణాలే తీయాలనుకున్నాడు, అలాంటి మూర్ఖుణ్ణి జైలు నుండి ఎలా బయటికి తీసుకురావాలి మావయ్య అని అవని అనగానే అప్పుడు రాజేంద్ర, చూడమ్మా, పల్లవి వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమతో ఇంట్లో పిచ్చి పిచ్చిగా చేస్తుంది, అసలు ఏం చేస్తుందో కూడా తనకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇక రాజేంద్ర వెంటనే లాయర్ని పిలిపిస్తాడు. ఇక అక్షయ్, సరే నాన్న నువ్వు చెప్పినట్టే చేస్తా అని చెప్పి ఇక అక్షయ్ ఆ నోటీస్ మీద సైన్ పెడతాడు. ఇక అక్షయ్ ఆ నోటీసులు అవనికి ఇస్తాడు. అవని అదంతా చదివి ఇక తన మనసులో, ఇదేంటి మామని చంపాలనుకున్నవాడు ఇప్పుడు జైలు నుండి బయటికి రావడమేంటి? అంతేకాకుండా మా అమ్మని మోసం చేసి ఇప్పుడు మళ్ళీ మా అమ్మ చేతే తను బయటికి రావాలని చూస్తున్నాడా అని చెప్పి ఇక అవని వెంటనే ఆ పేపర్స్ని పక్కన పెట్టి, మామయ్య నేను సైన్ పెట్టను, ఆ చక్రధర్ని బయటికి తీసుకురాలేను మామయ్య అని అవని అంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు.
అప్పుడు రాజేంద్ర, అదేంటమ్మా నువ్వు సైన్ పెట్టమంటే పేపర్లు పక్కన పడేశావంటి, ప్లీజ్ అమ్మా నువ్వు సైన్ పెట్టి చక్రధర్ని బయటికి తీసుకురండి అని రాజేంద్ర అనగానే అప్పుడు అవని, లేదు మావయ్య, నా ప్రాణం పోయినా సరే నేను మాత్రం చక్రధర్ని బయటికి తీసుకురాలేను మావయ్య అని చెప్పి ఇక అవని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న పల్లవి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి నేను ఇంత డ్రామా ఆడినా కూడా ఆ పల్లవి అవని మాత్రం కాస్త కూడా చెల్లించలేదు. ఈ డ్రామా మా నాన్న కోసమే ఆడాను, నా ప్లాన్ మాత్రం మళ్ళీ నాశనమైపోయింది. ఏం చేయాలి? ఇదే కరెక్ట్ సమయం, లేకపోతే అవని ఇక ఎప్పుడు మా నాన్నని బయటికి తీసుకురాలేదు అని చెప్పి ఇక పల్లవి, లేదు అవని అక్క సైన్ పెట్టదని నాకు తెలుసు, అందుకే నేను ముందే మా నాన్న ఫోటోకి దండ వేయమని చెప్పాను మావయ్య మీకు. అయినా మా నాన్న బయటికి రానప్పుడు నా ఆలన పాలన ఎవరు చూస్తారు? అందుకే నేను మా నాన్న లేనిది బ్రతకను అని చెప్పి ఇక పల్లవి చనిపోతానని అక్కడి నుంచి బెదిరించి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన కమల్ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూడు, ఇప్పటిదాకా నీ మీద ఉన్న గౌరవం ప్రేమ మరింత పెరిగాయి. కానీ ఎప్పుడైతే మా శ్రేయ వదిన కడుపులో బిడ్డని చంపాలనుకున్నావో అప్పటి నుండి నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది. చూడు, నీవు చచ్చిపోయినా పర్వాలేదు, కానీ చక్రధర్ని మాత్రం అవని వదిన బయటికి తీసుకురాలేదు అని కమల్ అంటాడు. ఆ మాటలు విన్న పల్లవి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర, అదేంటమ్మా చక్రధర్ని బయటికి తీసుకురావడానికి సైన్ పెడతానన్నావు కదా, ఇప్పుడు ఏం జరిగింది అనగానే అప్పుడు అవని, అదేంటి మావయ్య అన్నీ తెలిసి మీరు అలా మాట్లాడుతున్నారు? చూడు, ఆ చక్రధర్ బయటికి వస్తే మళ్ళీ మన కుటుంబాన్ని ఏదో ఒకటి చేస్తాడు, మా అమ్మ ప్రాణం తీయడానికైనా వెనకాడడు. వద్దు మావయ్య, ఆ చక్రధర్ని నేను బయటికి తీసుకురాలేను అని అవని అంటుంది. ఆ మాటలు విన్న అక్షయ్, నానా నీ మీద ఉన్న గౌరవంతో నువ్వు సైన్ వెంటబెట్టే పెట్టాను, అంతేకాని ఆ చక్రధర్ని బయటికి తీసుకురావడం నాకు కూడా ఇష్టం లేదు నానా అని అక్షయ్ అంటాడు. ఆ మాటలు విన్న భానుమతి, అవునరా మీరందరూ ఒకటే, నా కూతురు జీవితాన్నే నాశనం చేశారు కదరా పల్లవి అన్నట్టు తల్లి తన ఇక్కడికి రాలేదు, కూతుర్ని చూసుకోలేదు, తండ్రి ప్రేమ దొరకదు. నిజంగా నా మనవరాలు చెప్పినట్టే నా మనవరాలి జీవితమే నాశనమైపోయింది కదరా, అది మీరే చేశారా అని చెప్పి ఇక భానుమతి కూడా చాలా కోపంగా అక్కడి నుంచి రూమ్లోకి వెళ్తుంది.
ఇక ఇంతలోనే మీనాక్షి అక్కడికి వస్తుంది. ఇక మీనాక్షిని చూసిన పార్వతి కూడా తన వల్లే ఈ ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి అని పార్వతి అనగానే అప్పుడు మీనాక్షి, అన్నయ్య చక్రధర్ని బయటికి తీసుకురావడానికి నేను ఒప్పుకుంటున్నాను, నేను సైన్ పెట్టి చక్రధర్ని బయటికి తీసుకొస్తానన్నయ్య అని మీనాక్షి అంటుంది. ఆ మాటలు విన్న అవని, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నా, ఇన్ని రోజులు మేము ఆ చక్రధర్ బయటికి రాకుండా ఉండాలని అనుకున్నాము, నిన్ను చంపాలనుకున్న ఆ చక్రధర్ నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తేనే అతన్ని బయటికి తీసుకురావాలి అనుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు ఏమీ తెలియకుండా మా మాట కాదని ఆ చక్రధర్ని బయటికి తీసుకురావడం ఏంటమ్మా అని అవని అంటుంది. ఆ మాటలు విన్న మీనాక్షి మాత్రం, అవునమ్మా నా వల్ల మీ కుటుంబంలో గొడవలు జరగకూడదు, అందుకే అతన్ని బయటికి తీసుకొచ్చి నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని మీనాక్షి అంటుంది. ఆ మాటలు విన్న అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మీనాక్షి తన మనసులో, అమ్మ జైలుకి వెళ్ళి నేను చక్రధర్ని కలిశాను, ఇక ఈ తొందరలోనే తనే నీ కన్న తండ్రి అని అందరి ముందు చెప్తానని చెప్పాడు, అందుకే నేను ఆ చక్రధర్ని బయటికి తీసుకురావడం కోసమే సైన్ పెట్టాలనుకుంటున్నాను, ఈ విషయం మీకు తెలియదు, నన్ను క్షమించమ్మా అని మీనాక్షి అంటూ ఉంటుంది. ఈ విధంగా సీసీ ఫుటేజ్ ద్వారా పల్లవి నిజస్వరూపం అందరి ముందు బయటపెట్టి పల్లవి చెంప పగలగొట్టి మెడపట్టుకుని బయటికి గెంటేసిన కమల్ షాక్లో అవని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.